చేకూరుతుంది. అసలు ఏ ఫ్రూట్ అనేది ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఉదయాన్నే మనం తీసుకునే ఫుడ్స్ ఆరోగ్యానికి చాలా మంచివి. అందుకే హెల్తీ ఫుడ్ తీసుకోవాలి. వీటి వల్ల రోజంతా ఎంతో యాక్టివ్గా ఉండటమే కాకుండా శరీరానికి పోషణ అందుతుంది. డ్రై ఫ్రూట్స్ తినడం వల్ల రోజు మొత్తానికి సరిపడా శక్తి అందుతుంది. వీటిని తీసుకుంటే ఆరోగ్యానికి చాలా మేలు చేస్తుంది. పోషణతో పాటు మనకి శక్తి కూడా అందుతుంది. హెల్తీగా ఉండాలంటే కొన్ని హెల్తీ ఫుడ్స్ తీసుకోవాలి. అందులో డ్రై ఫ్రూట్స్, నట్స్ ఆరోగ్యానికి చాలా మంచిది. వీటిని తింటే శరీరానికి చాలా మంచి జరుగుతుంది. బాదం ఆరోగ్యానికి మంచివి. అయితే వీటిని ఎండు ద్రాక్షతో కలిపి తీసుకుంటే మరీ మంచిది అని నిపుణులు చెబుతున్నారు. మనకి ఎందుకంటే ఎండు ద్రాక్షలో ఎన్నో రకాల పోషకాలు ఉంటాయి. వీటిలో ప్రోటీన్స్, కార్బోహైడ్రేట్స్, ఫైబర్స్ ఎక్కువగా ఉంటాయి. అంతేకాకుండా zinc, copper, potassium, magnesium, calcium, iron, phosphorus ఇవి కూడా ఉంటాయి. ఈ డ్రై ఫ్రూట్స్ విటమిన్ బి, సిలు ఎక్కువగా ఉంటాయి. మిగతా డ్రై ఫ్రూట్స్తో పోలిస్తే ఇందులో ఎక్కువగా యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. ఇవి కణాలని దెబ్బతినకుండా కాపాడతాయి. నిజానికి వయసు పెరిగే కొద్దీ కణాలు దెబ్బతినడం మొదలవుతుంది. దీంతో స్కిన్ టోన్లో మార్పు రావడమే కాకుండా చర్మం వదులుగా మారుతుంది. అయితే ఎండు ద్రాక్ష తినడం వల్ల చాలా కాలం పాటు అందంగా, యవ్వనంగా ఉంటారు. బాదంలో కాల్షియం, ఐరన్, ఫైబర్, విటమిన్ ఈలు పుష్కలంగా ఉంటాయి. వీటిని తినడం వల్ల ఆరోగ్యంగాను ఫిట్గాను ఉంటారు. ఇందులో పోషకాలు ఎక్కువగా ఉంటాయి. Omega three fatty acids, potassium, phosphorus, zinc, iron వంటి ఎన్నో పోషకాలు బాదం పప్పులో ఉంటాయి. వీటిలో సోడియం అనేది ఉండదు కాబట్టి హై బీపీ ఉన్నవారు కూడా తినవచ్చు. బాదం పప్పు తింటే షుగర్ ఉన్నవారికి చాలా మంచిది. పరగడుపున ఎండు ద్రాక్షలు, బాదం పప్పులు తింటే వాటిలో పోషకాలు త్వరగా శరీరానికి అందు. మీకు ఈ అలవాట్లు ఉంటే ఖచ్చితంగా మానేయండి. అప్పుడే మీ ఆరోగ్యం ఇంకా బాగుంటుంది. దేశంలో అధిక కొలెస్ట్రాల్గా అతిపెద్ద సమస్యగా మారింది. బిజీ లైఫ్ స్టైల్, ఏది పడితే అది తినేయడం, చెడు అలవాట్ల కారణంగా అధిక కొలెస్ట్రాల్ బారిన పడుతున్న వారు ఉన్నారు. అధిక కొలెస్ట్రాల్ను డైస్లిపిడేమియా అని కూడా అంటారు. కొలెస్ట్రాల్ అనేది శరీరంలోని కొవ్వు. ఇది శరీరంలో అనేక ముఖ్యమైన విధుల్ని నిర్వహిస్తుంది.
హార్మోన్ల ఉత్పత్తి like estrogen, testosterone and vitamin D ఏర్పడటానికి కూడా ఎక్కువ సహాయపడుతుంది. కొలెస్ట్రాల్ ప్రధానంగా ఆహారాన్ని ఉత్పత్తి అవుతుంది. కాలేయం కొంత కొలెస్ట్రాల్ను ఉత్పత్తి చేస్తుంది. కొలెస్ట్రాల్లో ప్రధానంగా రెండు ఉంటాయి మనకి, అంటే లో క్వాంటిటీ కలిగిన lipoprotein, high density high density lipoprotein ఉంటుంది. సో అధిక సాంద్రత కలిగిన లిపోప్రోటీన్ మనకు చాలా మంచిది. దీన్నే మనం మంచి కొలెస్ట్రాల్ అంటారు. తక్కువగా ఉన్నది మన ఆరోగ్యానికి మంచిది కాదు. సో దీన్ని మనం చెడు కొలెస్ట్రాల్ అంటారు. ఇది రక్త ధమనుల్లో పేరుకుపోతుంది. అంతేకాకుండా రక్త ప్రవాహాన్ని అడ్డుకుంటుంది. ధమనుల్లో పేరుకుపోయే కొవ్వును ప్లేక్ అంటారు. దీని కారణంగా గుండెపోటు, స్ట్రోక్ వచ్చే అవకాశం ఉంది. చెడు కొలెస్ట్రాల్ పెరగడానికి అనేక కారణాలు ఉన్నాయి. వీటిలో ప్రధానంగా ఆహార అలవాట్లు, మనకు డ్రింకింగ్ కానీ, స్మోకింగ్ కానీ, మనం ఎక్సర్సైజ్ చేయకపోవడం వంటి కారణాలు ఉన్నాయి. శరీరంలో మంచి కొలెస్ట్రాల్ తగ్గి చెడు కొవ్వు పెరిగితే దాన్ని హై కొలెస్ట్రాల్ అంటారు. ఈ రోజుల్లో హై కొలెస్ట్రాల్ అనేది కేసులు వేగంగా పెరుగుతున్నాయి. అంతేకాకుండా కొన్ని అలవాట్ల కారణంగా హై కొలెస్ట్రాల్ అనేది వచ్చే ప్రమాదం కూడా ఉంది. అందుకే కొన్ని అలవాట్లను దూరంగా ఉండాలని నిపుణులు చెబుతున్నారు. ఆహారంలో ఎక్కువ ట్రాన్స్ ఫ్యాట్ లేదా సంతృప్త కొవ్వు తీసుకునే వారికి అధిక కొలెస్ట్రాల్ బారిన పడతారు. ఆహారంలో నూనె, నెయ్యి, వెన్న, జున్ను రోజుల్లో చాలా ఈ రోజుల్లో చాలామంది అసలు ఎక్సర్సైజే చేయడం లేదు. బిజీ లైఫ్ స్టైల్లో వ్యాయామాలు చేసేవారికి తీరిక లేకుండా పోయింది. దీంతో శారీరకంగా ఫిట్గా ఉండలేకపోతున్నారు. చాలామంది వ్యాయామం చేయడం అంటే చాలా కష్టంగా ఫీల్ అవుతున్నారు. వ్యాయామం చేయడానికి కాస్త టైంని అయితే మీరు ఇంపార్టెన్స్ ఇవ్వాలి. దీంతో ఇలాంటి వారికి అధిక కొలెస్ట్రాల్ బారిన పడినట్టు అధ్యయనాలు చెబుతున్నాయి. వ్యాయామం చేయకపోతే అధిక కొలెస్ట్రాల్ మాత్రమే కాకుండా గుండెపోటు, స్ట్రోక్ వచ్చే కూడా అవకాశాలు ఉన్నాయి. ధూమపానం ఆరోగ్యానికి హానికరమని అందరికీ తెలిసిందే. కానీ చాలామంది ఈ బ్యాడ్ హ్యాబిట్కి బానిసలైపోతున్నారు. ఈ చెడు అలవాట్ల వల్ల అనేక ఆరోగ్య సమస్యలు వస్తున్నాయి. ధూమపానం చేసేవారికి కొలెస్ట్రాల్ స్థాయిలు బాగా పెరిగిపోతాయి. దీంతో అధిక కొలెస్ట్రాల్ వచ్చే ప్రమాదం ఉంది. స్మోకింగ్ మంచి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీంతో ఈ చెడు అలవాటు ఉన్నవారు అధిక కొలెస్ట్రాల్ని బారిన బారిన పడుతున్నారు. అధిక కొలెస్ట్రాల్ మాత్రమే కాకుండా గుండె సంబంధిత వ్యాధులు, రక్తపోటు వ్యాధులు కూడా వచ్చే అవకాశం ఉంది. మద్యపానం కూడా ఆరోగ్యానికి చాలా డేంజర్. ఈ రోజుల్లో మద్యపానానికి చాలామంది బానిసలు అవుతున్నారు. చిన్న పెద్ద తేడా లేకుండా చాలామంది డ్రింకింగ్ హ్యాబిట్కి అయితే అలవాటు పడుతున్నారు. దీంతో అనేక డిసీజెస్ వారికి అటాక్ అవుతున్నాయి. ఆల్కహాల్ తీసుకునే వ్యక్తులకు చెడు కొలెస్ట్రాల్ వచ్చే ప్రమాదం ఎక్కువ. సో ఆల్కహాల్ మొత్తం కొలెస్ట్రాల్ని పెంచేస్తుంది. ఇది మంచి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది. దీంతో అధిక కొలెస్ట్రాల్ పెంచుతుంది. ఇది మంచి కొలెస్ట్రాల్ని తగ్గిస్తుంది కాబట్టి గుండె సంబంధిత వ్యాధులు, కాలేయం వైఫల్యం, పక్షవాతం, మానసిక వ్యాధులు వచ్చే అవకాశం ఉంది. అధిక కొలెస్ట్రాల్ని పెంచే ఆహారాలకు దూరంగా ఉండండి. కనీస మొత్తంలో వెన్న, నూనె, నెయ్యి, శుద్ధి చేసిన ఆహారాన్ని మాత్రమే తినండి. కొవ్వు పదార్థాలు అసలు తినవద్దు. అలాగే ఆహారంలో ఉప్పును తగ్గించాలి. జంతువుల కొవ్వును అస్సలు.